సిలువ భారం, అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. నా కోసమే కార్చినావు చివరి రక్త బిందువు లేకుండా, నా కోసమే కార్చినావు. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. మరణము గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకు స్తోత్రం. మరణము గెలిచి తిరిగి లేచిన మృత్యుంజయుడా నీకు స్తోత్రం. మహిమ స్వరూపా మా యేసయ్యా, మహిమగా నన్ను మార్చినావా. మహిమ స్వరూపా మా యేసయ్యా, మహిమగా నన్ను మార్చినావా. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం. నా యేసుకు ముళ్ళ కిరీటం, భుజములపై సిలువ భారం, భుజములపై సిలువ భారం. అడుగడుగున రక్త బిందువులే, అనువనువున కొరడ దెబ్బలే. హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. అందరికి కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృప కనికరములను బట్టి అడుగడుగున ఆయన రక్తము మన కొరకు చిందించబడి ఉంటుండగా, ఆయన దేహము మన నిమిత్తము నలగొట్టబడి ఉంటుండగా, మనకిచ్చిన ఇట్టి కృపా భాగ్యాన్ని బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయనకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయన నామాన్ని మహిమపరుచుకుంటున్నాను, ఆయన నామాన్ని హెచ్చించుకుంటున్నాను.
ఆయనకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపించుకుంటూ వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగే హృదయాల్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మన నిమిత్తము నలగొట్టబడిన మన యేసయ్యను ఒక్కసారి మనం పరిశీలిస్తే ఆయన ఎంతగానో బాధించబడ్డాడండి. అడుగడుగున ఆయన రక్తము చిందించబడి, కానీ సమస్త మానవాళి కోసము, అందరి కోసం అండి, ప్రతి ఒక్కరి కోసం చిందించబడింది. నమ్మినా నమ్మకపోయినా ఆయన రక్తమైతే మన కొరకు చిందించి ఉన్నారు. మన పాప భారాన్ని కడుక్కోవటానికి ఒక మార్గమై ఉన్న ఆయన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి ఎంతగానో మనము స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే ఈరోజు మనము యేసయ్య శరీరాన్ని ఎంతగా బాధించారో ఒకసారి చూద్దామండి. మొదట శిరస్సు మొదలుకొని పాదాల వరకు ఆయన బాధ పెట్టబడ్డాడండి. శిరస్సు మొదలుకొని పాదాల వరకు ఆయన బాధ పెట్టబడ్డాడు. మొట్టమొదట శిరస్సు మీద ముండ్ల కిరీటముతోటి గుచ్చారు. ఆ ముండ్లు ఇప్పటి వరకు మనం చూసిన ఏ ముండ్లు కూడా అలా ఉండవండి. అంతటి ఘోరమైన భయంకరమైనటువంటి ముండ్లు అవి. చీలల కంటే పదునైన ముండ్లు అవి, ఎంతో పొడవైన ముండ్లుగా గుర్తించారు. అవి తల లోపలికి గుచ్చుకొని పోయి తలలో నుండి రక్తము కార్చబట్టానికి ఆ ముండ్లు చేసేయండి. ఎందుకు? మన యొక్క తలంపుల ద్వారా చేయబడిన పాపము కడుగబడటకు ఆయన పరిశుద్ధమైన పవిత్రమైన యవ్వన రక్తము చిందించబడింది. ఆయన తల గాయపరచబడింది. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూద్దామని.
ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో నుంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అపహసించి.
ఇక్కడ ముండ్ల కిరీటాన్ని అల్లారండి. ఆయన కుడి చేతిలో ఒక రెల్లును కూడా ఇచ్చి హేళన చేస్తూ ఆయన ముండ్ల కిరీటంతో ఆయన తలలో గుచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చేది దాన్ని అదిమదిమి గుచ్చుకునేటట్టుగా భయంకరమైనటువంటి హింస చేశారండి. అక్కడ మనకు అక్కడున్న సైనికుల పైన కోపం వస్తుంది. వాళ్ళు ఎంతగానో బాధించారు, కానీ దాని కొరకు వారు ఎన్నిక చేయబడ్డారండి. కానీ వారు శాపగ్రస్తులు. వారిలో మనం లేము, కానీ ఆయన్ని మనం ఎంతగానో నమ్మిన వారిలో ఉంటున్నామండి. అది మన ధన్యత. ఇంకా కూడా నమ్మలేని స్థితిలో ఉన్నవారు నమ్మగలిగే కృపని దేవుడు ఇవ్వాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన పదివేల మందిలో అతి సుందరుడండి. ఎంతగానో సుందరంగా కనిపించే ఆయన చెక్కిళ్లను వాళ్ళు పిడిగుద్దులతోటి మన చేతిని ముడిచిపెట్టి ఎంతగానో అరిచేత్తో ఆయన్ని కొట్టారండి. యోహాను సువార్త పద్దెనిమిది ఇరవై రెండు.
ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బంట్రౌతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టెను.
అరిచేతులతో కొట్టారు. ఆయన చెక్కిళ్ళు, ఆయన చెంపలు ఆ విధంగా బాధించబడ్డాయి. ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తున్నారు, అవమానపరుస్తున్నారు. మార్కు సువార్త పదిహేను పంతొమ్మిది.
మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి మోకాళ్ళూని ఆయనకు నమస్కారం చేసిరి.
మనల్ని ఎవరైనా ఒక మాట అంటేనే పడము, మన పైన ఒకవేళ ఉమ్మి వేస్తే ఏం చేస్తాము అండి. కానీ రాజులకి రాజు, ప్రభులకి ప్రభు, గొప్ప దేవాతి దేవుడై ఉండి ఆది నుండి అంతం వరకు శాశ్వత కాలానికి ఉండే దేవుడు ఎప్పుడు కూడా అందరినీ శాసించడమే తెలుసు, అందరికీ ఏం చేయాలో అవే చేయడం తెలిసిన దేవుడు మనిషి కుమారుడిగా వచ్చి ఇన్ని అవమానాలు పడుతూ ఎలా ఓర్చుకోగలిగాడో, ఎలా భరించాడో అది తండ్రికే తెలుసండి. అలాంటి స్థితిలో ప్రభువుని ఉమ్మి వేస్తున్నారు, ఎంతో చులకనగా హేళన చేస్తున్నారు. ఆయన భుజములు శిలువను గోల్కత్తా వరకు మోయటానికి ఎంతగానో బాధించబడ్డాయండి. ఆ శిలువ ఎన్ని వేల టన్నుల బరువు ఉంది, దాన్ని ఒక్కడు మోయలేడు. ఒకరిని హెల్ప్ ఇచ్చారు కానీ అయినా సరే దాన్ని మోయేస్తూ వెనుక నుండి కొరడా దెబ్బలు కొడుతూ నెట్టుకుంటూ వీధుల్లో ఆయన్ని తీసుకొచ్చారండి. బహిరంగంగా అవమానపరచబడ్డాడు. అక్కడున్న వీధిలో ఉన్న వారందరూ కూడా సాక్షులే. యోహాను సువార్త పంతొమ్మిది పదిహేడు.
వారు యేసును తీసుకొని పోయిరి. ఆయన తన సిలువ మోసుకొని కపాల స్థలమను చోటికి వెళ్ళెను. హెబ్రీ భాషలో దానికి గోల్గతా అని పేరు.
గోల్కతా కపాల స్థలానికి ఆయన వెళ్ళాడు. ఆయన చేతులతో శిష్యుల పాదాలు కడిగాడండి. తను తాను ఎంతగా తగ్గించుకున్నాడో మన దేవుడు, శిష్యుల పాదాలు కడిగిన దేవుడు. మోషే పొద, అగ్ని మండుచున్న పొద దగ్గర వెళ్ళినప్పుడు ఆ చెప్పులు అక్కడ విడిచిపెట్టి రమ్మంటాడండి. ఎంత ఇది పవిత్రమైన స్థలం అని చెప్పిన దేవుడు ఆయన చేతులతో శిష్యుల పాదాలు కడిగాడండి. ఆయన చేతులు, ఆయన కాళ్ళు అపరంజిమయము, బంగారు వలె మెరిసిపోతూ ప్రకాశిస్తూ మహిమతో ఉన్నటువంటి ఆయన చేతులు శిష్యుల పాదాలు కడుగుతున్నాడు. ఆయన కళ్ళు యెరూషలేం కొరకు ఏడుస్తున్నాయి. ఆయన చెవులు సిలువపై దొంగల యొక్క ప్రార్థన వింటున్నాయండి. అంతటి బాధించబడినా సరే అక్కడ రెండవ దొంగ, మొదటి దొంగ ఈ సంభాషణలో రెండవ దొంగ చేసిన ప్రార్థన ఆలకించిన దేవునిగా ఉంటున్నాడు. ఆయన నడుము బానిసవలే తువాలు అంటే నడికట్టు కట్టబడిందండి. అంటే బానిసకు గుర్తు, ఒక దాస్యానికి గుర్తండి.
ఆయన వీపు పిడిగుద్దులతో, కొరడా దెబ్బలతో కొట్టబడిందండి. ఆయన పాదాలు సముద్ర కెరటాలపై నడిచిన పాదాలు రెండు కలిసి మేకులతో కొడుతూ ఉన్నారండి. ఆయన మోకాళ్ళు ఎంతగానో ఆయన మానవ జీవితంలో ఉన్నంత వరకు మోకాళ్ళ ప్రార్థనకి గుర్తుగా ఉంటున్నాయి. ఆయన దేహము సిలువ వేయబడటానికి అప్పగించబడింది. పరిపూర్ణంగా ఆయన మన కొరకు ఎంతగా బాధించబడ్డాడో మనం చూస్తున్నామండి. ఏ ఒక్క అవయవం కూడా దాచబడలేదు. సంపూర్ణంగా ఆయన తను తాను అప్పగించుకున్నాడు. యవ్వన బలము, యవ్వన రక్తం ఉన్నటువంటి తన దేహాన్ని దేవుణ్ణి నలగొట్టుటకు ఎంతగానో అప్పగించబడిన దేహంగా చూస్తున్నాము. అయితే ఇంతగా మన కొరకు నలగొట్టబడిన దేవుడు మనల్ని మన పాప భారం నుండి, మన శాపాల నుండి, మన యొక్క దారిద్రత నుండి, బంధకాల నుండి, అపవిత్రాత్మల నుండి, దురాత్మ శక్తుల నుండి, మన పైన ప్రభావము చూపే ప్రతి ఒక్క అంధకార శక్తుల్ని బంధిస్తూ, తీసివేస్తూ, కడిగివేసినటువంటి అమూల్యమైన, పవిత్రమైన, అతి పరిశుద్ధమైన రక్తముగా మనం తెలుసుకోవాలి. ఇందుని బట్టి వందనాలు చెల్లిస్తూ దేవునికి ఘనత చెల్లిస్తున్నానండి. ఎందుకంటే మన కొరకు ఆయన చనిపోయి తిరిగి లేపబడకపోయింటే మనమైతే పూర్వపు స్థితిలో అలాగే ఉండిపోయేవారము. దానికి మరణం తప్ప వేరొక మార్గం లేదండి. రెండవ మరణానికి అప్పగించబడే వారిగా ఉండేవారి మేము. కానీ మనల్ని అగ్నిలో నుండి లాగినట్టుగా దేవుడు రక్షించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడ, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి నువ్వు నా తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాను. మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాను. మీ నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఉంటుండగా మీకు మహిమగా మార్చుకునమని ఓ నా తండ్రి, విన్న వాక్యము ఎక్కడ వృధా పోకుండా నైనా అందరిలో ఫలింపచేయండి. ఇంకా కూడా నాయనా యథార్థముగా నమ్మకముగా మీ కొరకు జీవించలేకుండా ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకొని వారిని సైతంనైనా ఆశీర్వదించి మీ భద్రతలో, మీ కృపలో, మీ కనికరంలో, మీ సహాయంలో నా తండ్రి మమ్మల్ని అందరినీ దాచి నడిపించమని సమస్తాన్ని బట్టి మీకు మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ యేసన్న శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్ మా.
ప్రైజ్.